మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జలియన్ వాలాబాగ్ ఊచకోత, రౌలౌట్ చట్టం, టర్కిష్ ఖలీఫాపై బ్రిటిష్ వారి వైఖరి భారతీయుల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించాయి. వీటి కారణంగా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పెద్ద ప్రజా ఉద్యమానికి పునాది పడింది. ఈ సందర్భంలో khilafat ఉద్యమం గాంధీజీకి హిందూ ముస్లిం ఐక్యతను సాధించే అవకాశంగా మారింది. సహాయ నిరాకరణ ఉద్యమంతో కలిపి ఇది భారత జాతీయ ఉద్యమంలో కొత్త దశకు దారితీసింది. ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో వస్తువుల ధరలు పెరిగి ప్రజలు ఆర్థికంగా కష్టాల్లో పడిపోయారు. దీంతో ప్రజల్లో బ్రిటిష్ వ్యతిరేకత మరింత పెరిగింది. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం రౌలౌట్ చట్టాన్ని అమలు చేసింది. విచారణ చేయకుండా ప్రజలను జైళ్లలో పెట్టే అధికారం ఈ చట్టం ఇచ్చింది. దీనివల్ల భారతీయుల్లో తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది. గాంధీ దీనిని వ్యతిరేకిస్తూ రౌలౌట్ సత్యాగ్రహం చేపట్టారు. జలియన్ వాలాబాగ్ ఘటన భారతీయుల్లో కోపాన్ని మరింత పెంచింది. జాతీయవాదులను శాంతింపజేయటానికి 1919 భారత ప్రభుత్వ చట్టాన్ని బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇది బ్రిటిష్ వ్యతిరేక పోరాటానికి మరింత పెంచింది. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత ఒట్టోమాన్ సామ్రాజ్యం కూలిపోవటంతో ముస్లింలు ఖలీఫాను అధికారంలో ఉంచాలని బ్రిటిష్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం టర్కీ ఖలీఫాను తొలగించింది. దీనికి నిరసనగా భారత ముస్లింలు ఖిలాఫత్ ఉద్యమాన్ని ప్రారంభించారు. ముస్లిం పవిత్ర స్థలాలపై ఖలీఫా పాలన కొనసాగాలని డిమాండ్ చేశారు. ఖిలాఫత్ ఉద్యమం హిందూ ముస్లింలు కలిసి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించడానికి ప్రేరణగా మారింది. 1919లో అలీ సోదరులు అబ్దుల్ కలాం ఆజాద్, హస్రత్ మొహానీ తదితరులు నాయకత్వంలో ఖిలాఫత్ ఉద్యమం ప్రారంభమయ్యింది. 1919లో ఢిల్లీలో జరిగిన ఖిలాఫత్ సమావేశంలో బ్రిటిష్ ప్రభుత్వంతో సహాయ నిరాకరణ చేయాలని నిర్ణయించారు. 1920 జూన్ 1న అలహాబాద్ లో ఖిలాఫత్ కమిటీ సమావేశంలో ప్రభుత్వంతో సహాయ నిరాకరణ కార్యక్రమాన్ని ప్రకటించారు. ఇందులో ప్రభుత్వ బిరుదులను త్యజించటం, ప్రభుత్వ ఉద్యోగాలు, పోలీసు సేవలను వీడటం, ప్రభుత్వ పన్నులు చెల్లించకపోవటం వంటివి చేర్చారు. తర్వాతి కాలంలో ఖిలాఫత్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం బలహీనపడ్డాయి. ఇప్పటికీ ఖిలాఫత్ ఉద్యమం భారత స్వాతంత్ర పోరాటంలో ఒక ముఖ్యమైన మలుపుగా పరిగణిస్తారు.